Hi viewers, Tirumala లడ్డూలో కల్తీ నెయ్యి వల్ల ఏమేమి కలిసే ఏంటి అన్న దాని మీద ఈవో శ్యామలరావు ఈ నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ఇచ్చిన దానికి సంబంధించి అవి పశువుల మేత వల్ల ఆ రకంగా పాలు వచ్చి వాటి ద్వారా చేసిన నెయ్యిలో ఈ ఇంప్యూరిటీస్ యాడ్ అయ్యాయా, లేదు డైరెక్ట్గానే పంది కొవ్వు, దున్న కొవ్వు, చేప నూనె ఇవన్నీ కలిపారా అనేసి ఒక కమిటీని ఫామ్ చేశారు. Doctor Madhavan, doctor Vijayabhaskar Reddy, doctor Swarnalatha and doctor Surendranath. Okay, నలుగురు అంతా కూడా హైలీ ఎడ్యుకేటెడ్ అండ్ ప్రొఫెసర్స్ అన్నట్టు. ఇప్పుడు ఆ విషయానికి సంబంధించి నిజ నిర్ధారణ అన్నట్టుగా కమిటీ వేశారు, వాళ్ళు తేలుస్తారు. ఇక్కడే కాదు, చాలా చోట్ల కూడా హిందూ దేవాలయాల్లో సనాతన ధర్మానికి విఘాతం కలిగించేలాగా ఎవరు పడితే వాళ్ళు ఎట్లా పడితే అట్లా బిహేవ్ చేస్తూ ఉన్నారు. అన్య మతాల వల్ల లేదన్నప్పుడు మన మతస్థులేనా అవన్నీ తర్వాత, ముందైతే సనాతన ధర్మ రక్షణకి ఒక బోర్డు అనేది ఉండాలి. భారతదేశంలో ఉన్నటువంటి అన్ని హిందూ దేవాలయాలు కూడా ఆ సనాతన ధర్మ బోర్డు పరిధిలోకి రావాలి. వక్ఫ్ బోర్డు ఉంది. ఈ వక్ఫ్ బోర్డు వచ్చేసి ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్కలాగా ఉంటూ ఉంటారు, బట్ అందరూ కూడా ఆల్మోస్ట్ అన్ని ఒకటే ఫాలో అవుతూ ఉంటారు. అలా ఈ సనాతన ధర్మ రక్షణకు సంబంధించి కూడా ఒక బోర్డుని ఏర్పాటు చేసి ఇందులో ఇంకా స్టేట్ వైజ్ వింగ్స్ ఏర్పాటు చేయండి అన్నట్టుగా ఈరోజు చాలామంది చెప్తున్నారు. బేసిక్గా దీనికి Pawan Kalyan ఒక రకంగా స్టాండ్ తీసుకున్నట్టు లెక్క. అంటే ఫస్ట్ చెప్పింది అతనే, ఇప్పుడు అతను సపోర్ట్ వస్తున్నారు అంతా కూడా హిందువులు అంతా అదే అంటున్నారు. ఎస్, సనాతన ధర్మం రక్షించుకోవడానికి మనకంటూ ఒక బోర్డు ఉండాలి, ఆ రకం కేంద్రం అడుగులు వేయాలి అంటున్నారు. జరుగుతుందంతా గమనిస్తే త్వరలో అదే జరగబోతా నాకు అనిపిస్తుంది. మీరు కూడా సనాతన ధర్మ రక్షణ కోసం ఒక బోర్డు ఉండాలని ఒప్పుకుంటున్నారా, లేదా అవసరం లేదు ఇప్పుడున్న సరిపోతాయి అంటారా? కింద కామెంట్లో తెలియచేయండి. నేనైతే Pawan Kalyanకి సపోర్ట్ ఇస్తున్నా. సనాతన ధర్మం రక్షించుకోవడానికి ఖచ్చితంగా మనకంటూ ఒక బోర్డు అనేది కావాల్సింది.